పదిహేను నిమిషాలల్లో ఎట్లా నేర్చుకున్నారు రషీద్? అంటే లిరిక్ కూడా ఉండదు కదా చూసుకొని పాడటానికి. సో మరి ఓన్లీ ఒక్కొక్క లైన్ చెప్తుంటే విని పాడేనా లేకపోతే?
అంతే అంతే అంతే. ఆయన జస్ట్ ఆయన ఆయన పాడేది నన్ను ఇట్లా పాడమని చెప్పేది, ఆయన పాడేది నన్ను ఇట్లా పాడమని చెప్పేది, అంతే.
Excellent memory. So ఇంకా పూర్తిగా ఉందా పాట? కొంచెం ఉందా?
ఉంది ఉంది.
మరి కొంచెం పాడచ్చే, చాలా బాగుంది ఆ పాట.
అవునా, ఓకే. గోరు ముద్దలాంటి కథలెన్నో మేము వింటాం, మెదడుకు మేతను పెట్టే పాఠాలు మేము చదివాం. గోరు ముద్దలాంటి కథలెన్నో మేము వింటాం, మెదడుకు మేతను పెట్టే పాఠాలు మేము చదివాం. గురువులు మలిచిన శిల్పాలై ఈనాడు వెలిసాము, దిశలకు వెలుగులు పంచే దీపాలమవుతాము. ఇట్లుంటది దీని చరణం ఇది.
సూపర్.
అది ఎప్పుడో నేను ఐదారేళ్ళు ఉన్న పాట, అంటే ఇప్పుడు నాకు దాదాపు ట్వంటీ సిక్స్ ఇయర్స్ అప్పటి నుంచి ఆ పాట.
Okay, twenty years గుర్తుకుంటుంది, ఎందుకంటే ఫస్ట్ పాట కదా. సో అది ఎప్పుడో మన లైఫ్ లో నుంచి
ఆ ఫస్ట్ పాటని కాదు, నాకు వచ్చిన అన్ని పాటలు నాకు ఏది నేను మర్చిపోను. అదేందో నాకు దేవుడిచ్చిన మెమరీ కార్డు పెద్దగా ఉన్నది,
గొప్ప వరం. ఎంత జీబీ ఉంది రషీద్?
తెలియదు, లెక్క లెక్క పెట్టుకోలే. వచ్చే పాటలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, ఇక పోయేది
అంటే కానీ పోయేది ఉండదు, ఎందుకంటే ఎక్కడి నుంచి ఎవరికైనా ఎక్కడ కొంచెం విని మళ్ళీ మైండ్ లోకి వెళ్ళి డిలీట్ చేసి మళ్ళీ కొత్త రిఫ్రెష్ ఎక్కించుకోవాలి,
ఉంటాయి. కానీ నాకు ఇప్పటి వరకు దేవుడి దయ ఏ పాటలు డిలీట్ కాలేదు. కొంచెం కొంచెం లే గుర్తు రావడానికి లేట్ అవుతుందేమో కానీ ఎప్పటికైనా ఆ పాడ పాడక పాడితే సడన్ గా ఒకసారి కొంచెం గ్యాప్ తీసుకుంటా, అరే ఏమో ఉండే అని కొంచెం ఆలోచిస్తే మళ్ళీ అది వచ్చేస్తుంది.
వదిలిపెట్టేది అయితే లేదు. సూపర్.
అంటే స్టోరేజ్ లో అది ఎక్కడ
కొంచెం అడుగులో పడుతుంది కదా, బయట తీయడానికి కొంచెం టైం పడుతుంది.
ప్రీవియస్ వర్షన్స్ అట్లుంటది అన్నమాట.
So nice. ఆ మామూలుగా మన ప్రోగ్రామ్ రేలారే ప్రోగ్రామ్ చాలా ఎన్ని అంటే ఎన్ని ప్రోగ్రామ్ చేసినావు రషీద్ మొత్తం?
నేను మొత్తం ఐదు తర ఐదు ఐదు ఇవి చేసినాక సిరీస్.
ఐదు చేసిర్రు, ఐదు ఇట్లు విన్నరే కదా. సో నాకు బాగా ఒకటి బాగా నచ్చింది రషీద్ అక్కడ. యాక్చువల్గా జడ్జిలో మనకి ఏ పాట పాడినా గోరటి వెంకన్న సారు ఖచ్చితంగా ఆయన పాట పాడిండంటే ఎగిరి డాన్స్ చేస్తాడు. సో మీకు చూపు లేదు, సార్ డాన్స్ మీరు ఎట్లా నేర్చుకొని వేసారో నాకు తెలియదు. సో అది ఇప్పుడు చెప్పాలి మీ సార్.
అది కూడా మా సారే, అది కూడా మా సార్, మా గంగాధర్ సారే నేర్పించింది.
ఇప్పుడు పాట అంటే బట్ ఇట్లా చెప్తుంటే విని చెయ్యొచ్చు రషీద్, కానీ డాన్స్ అనేది కొంచెం అది
యాక్చువల్గా దీనికి ఒక సీక్రెట్ ఏంటంటే, ఇది ఇది సీక్రెట్ చెప్పచ్చు.
చెప్పొచ్చా?
ఏంటంటే మా సారు నన్ను అదే అదే నాలో ఉన్న స్పెషాలిటీ. చాలా మంది నన్ను ఆ స్టార్స్ కూడా కలిసినప్పుడు వాళ్ళు అదే చెప్పారు. ఏంటంటే ఒక ఒక కొన్ని సక్సెస్ మీట్స్ లో మేము మాకు చిరంజీవి, నాగార్జున వీళ్ళందరూ కూడా మా మా మమ్మల్ని కలిసి మా నా గురించి స్పీచ్ ఇచ్చేటప్పుడు పాట పాడుతూ ఉన్న బ్లైండ్ వాళ్ళని నేను చూసిన, కానీ పాట పాడుతూ డాన్స్ చేసే అబ్బాయిని ఎంతవరకు చూడలేదు. బ్లైండ్ ఈ అబ్బాయి డాన్స్ కూడా చేస్తాడు. దీనికి సీక్రెట్ ఏంటంటే నేను మా సార్ అప్పుడు చెప్పిండు అనమాట. అంటే మా సార్ అప్పుడు చెప్పిండు, కానీ నేను ఇప్పుడు చెప్తున్నా ఏంటంటే ఆయన ఏం చేస్తాడంటే ప్రతి దాన్ని మూమెంట్ గా చూపిస్తాడు. అంటే పాట ఇట్లా పాడడం అనేది గొంతుతో వినిపించడమే కాదు, ఈ డాన్స్ ఈ స్టెప్ ఇట్లా వేయాలని ఇట్లా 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 నా కాళ్ళు ఆయన పట్టుకొని ఇట్లా తిప్పి చూపిస్తాడు ఆయన. అంత ఆయన అట్లాంటి సార్ దొరకడం నిజంగా అదృష్టం.
నిజంగా నీకు జన్మలో ఏ జన్మల పుణ్యమో.
నిజంగా చాలా నాకు ఆయన అంత క్లోజ్నెస్, అసలు మళ్ళీ అసలు స్టూడెంట్ లాగా ట్రీట్ చేయడు నన్ను. చాలా క్లోజ్ ఉంటాం మేమిద్దరం, చాలా సరదాగా మాట్లాడుకుంటాం, ఒక అన్న లెక్క ఒక నాన్న లెక్క. మా మా నాన్న తర్వాత మా నాన్న నమ్మింది ఆయనని.
ఓకే,
అన్న ఆయన అట్లా వదిలేస్తాడు, ఆ సార్ మీరు ఉన్నారు కదా నేను వదిలేసి పోతా, ఏమన్నా పనులు ఉంటే చూసుకుంటా అంటాడు. మా నాన్న కంటే ఎక్కువ చిన్నప్పుడు మా సార్ తోటే ఉన్నా. అంటే నాకు పాటల ప్రపంచంలో అడుగు పెట్టిన తర్వాత అట్లా నమ్మి వదిలేసి చాలా సార్లు మా నాన్న వెళ్ళిండు.
నేను చూసా అప్పుడు ప్రతి పాట ఒక చేత మైక్ ఉంటది, ఒక చేత స్టెప్ ఇట్లా చిటికలు వేసుకుంటే డాన్స్.
ఆ గోరెటెంకన్న డాన్స్ నేర్పించింది కూడా ఆయనే. దానికోసం ఆయన రెండు రెండు రాత్రులు అట్లా కష్టపడ్డాడు, నిద్ర లేకుండా, ఇవి ఇట్లా కాదు ఇట్లా ప్రతిదీ పర్ఫెక్ట్ గా రావాలంటే అట్లనే వచ్చింది. ఆయన అట్లా ఇట్లా గోరెటెంకన్న నోరెళ్ళ పెట్టడానికి కారణం కదే.
So nice. So మరి ఆ పాట డాన్స్ వేసుకుంటూ పాట పాడావు కదా అప్పుడు, సో మరి ఆ పాట ఒకసారి నీ నోట.
తుంపుర్ల తుంపుర్ల వాన పడుతుంది, బర్రె పోతుంది, బర్రెలోన వాడి బర్రె పోతుంది, బర్రె జడలేక ముర్రు పలకని దూడబోతుంది, బర్రెను మరయ్య పోయ్ ఓ ఎర్ర మల్లయ్య ఇర్రే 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 అని బర్రెను మరయ్య పోయ్, అరే బర్రెను మరయ్య పోయ్ ఓ ఎర్ర మల్లయ్య ఇర్రే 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 అని బర్రెను మరయ్య పోయ్. ఈ పాట బర్రె జడ ఆ తుంపుర్ల తుంపుర్ల వాన పడుతుంది, బర్రె పోతుంది, బర్రెలోన బాడి బర్రె పోతుంది, మరి బర్రె జడలేక ముర్రు పలకని దూడబోతుంది, బర్రెను మర్రయ్య పోయ్ ఓ ఎర్ర మల్లయ్య ఇర్రే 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 అని బర్రెను మర్రయ్య పోయ్. దొంగ బర్రెందుడు అరే దొంగ బర్రెందుడు ఉరుకురికి పోయి కలపుత కళ్ళల్ల బాయల్ల వచ్చింది, బర్రె జడలేక ముర్రు పలకని దూడబోతుంది, బర్రెను మర్రయ్య పోయ్ ఓ ఎర్ర మల్లయ్య ఇర్రే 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 అని అరే బర్రెను మల్లయ్య పోయ్.
ఈ పాటకి అట్లా డాన్స్ చేసుకుంటా నేను వాడినా.
సూపర్ వేసినావు అప్పుడు, నాకు గుర్తుకుంది తెలుసా.
ఎస్, అదే పాట
సో మరి ఇంకా నీకు బాగా అంటే చాలా పాటలు పాడావు, సో అందులో బాగా నీకు నచ్చి బాగా పాపులర్ తీసుకొచ్చిన పాట ఏంటి?
బాగా పాపులర్ తీసుకొచ్చిన పాట అదే. మా వాళ్ళు మా ఇంటికాడ ఒకటి నేను ఎప్పుడో చిన్నప్పుడు పాడిన పాటకు తర్వాత గుర్తింపు వచ్చిన పాట ఇంకోటి.
ఆ, అంతేనా? ఏం పిల్ల నాగుల
అట్లా నేను నేను అసలు ఆ పాట నేను ఎప్పుడో పాడినా అది అది అయిపోయింది, ఇక మూలకు పడ్డది అనుకున్నా. కానీ ఆ టిక్ టాక్ పుణ్యం అది వచ్చిన తర్వాత అది ఎట్లా బయటకు వచ్చిందో నాకు తెలియదు, ఎవరు తీసుకొచ్చిర్రో. అప్పటి నుంచి ఇప్పటి ఇన్స్టాగ్రామ్ దాకా ఎప్పుడు అది ఇట్లా నా వాయిస్ అట్లనే ఉంది.
సూపర్ పాట.
ఇప్పటికంటే అంటున్నా అన్న, ఇప్పుడు కంటే అప్పుడే మంచిగా ఉంది పాట.
నేను కూడా ఇలాగ ఫస్ట్ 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 పాట కూడా నేను అదే అన్నా కదా.
అదే అట్లా అట్లా ఇప్పుడు కూడా అట్లా కలకలలాడుతున్న పాట అది ఇప్పటికి కూడా.
సో మరి కొంచెం నేను పాడతా, అది కరెక్టా కాదో చెప్పు, తర్వాతకి మనం మీరు ఓకేనా?
సరే.
ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో, ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో, ఏం పిల్ల నాగులో, ఏం పిల్ల నాగులో, ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో, కటిక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ, కటిక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ, ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో.
బొట్టు పెట్టింది ఇక్కడ, బొమ్మలు తిప్పింది అక్కడ, బొట్టు పెట్టింది ఇక్కడ, బొమ్మలు తిప్పింది అక్కడ, బొట్టు పెట్టింది ఇక్కడ, బొమ్మలు తిప్పింది అక్కడ, బొట్టు పెట్టింది ఇక్కడ, బొమ్మలు తిప్పింది అక్కడ. ఏం పిల్ల నాగులమ్మ, ఏం పిల్ల నాగులమ్మ, ఏం పిల్ల నాగులో నాగమల్లె తీగలో, ఏం పిల్ల నాగులో నాగమల్లె తీగలో. అది కరెక్టే,
నేను పాడింది కరెక్టేనా?
కరెక్టే అది. అందుకే నేను నెక్స్ట్ నెక్స్ట్ లైన్ లైన్ నేను తీసుకున్నది.
ఓ ఓకే, నేను అప్పుడు విన్నా నిజంగా. సో మళ్ళీ ఏమన్నా మిస్ అయిందా ఏమో, ఎందుకులే తమ్ముడితో, ఎందుకంటే కొన్ని పాటలు కొంతమంది గొంతులకు అవి పుట్టుకొస్తాయి అన్నట్టు, ఆ గొంతుకే రాసి పెట్టుంటది. సో మరి ఆ పాట మీకే రాసి పెట్టింది కాబట్టి మరి నేనేమన్నా మిస్టేక్. ఓకే, thank you తమ్ముడు.
కరెక్ట్.
పర్సనాలిటీ మాత్రం ఏ మాత్రం పెంచలేదు తెలుసా.
పర్సనాలిటీ ఏమున్నది అక్క మనకు, పర్సనల్ ఇగో పర్సనాలిటీ ఎట్లున్నా సరే ఇది మంచిగా ఉండాలి.
గొంతు మీద ఎప్పుడు ఎవర్ గ్రీనే, బాడీ కొంచెం ఇయర్స్ పెరుగుతున్న కొద్దీ కొంచెం చేంజ్ అవుతది, కానీ ఆ బాడీని అట్లనే మెయింటైన్ చేస్తున్నావు, ఆ గొంతుని అట్లనే మెయింటైన్ చేస్తున్నావు.
నాది అంతే.
మరి నీ సీక్రెట్ ఏందో ఒకసారి చెప్తే మేము కూడా అట్లా మెయింటైన్ చేస్తాం.
సీక్రెట్ ఏం లేదక్క, సీక్రెట్ ఏం లేదు. ఉన్నప్పుడు మంచిగానే నాకు ఏమున్నా సరే ఇంట్లో ఏమంటారు అంటే, నువ్వు బిర్యానీ చేసి పెట్టినా గట్లనే తింటావు, నువ్వు ఏం చేసి పెట్టినా కారం పెట్టినా గంత తింటావు, నాకేందో తెలియదు అంటారు. అద నన్ను వదిలేసిర్రు గట్ల అంతే.
అంత కొంచెమే తింటావా తమ్ముడు?
అంటే కొంచెం అంటే నాకు కలిగినంత తింటా, నా కడుపు ఇంతే పడుతుంది.
నాకు తెలుసు మీరు చాలా డైట్ చేస్తారని తెలుసు.
డైట్ లేదు ఏం లేదు అక్క. మొన్నటిదాకా ఈమె కూడా ఒర్రి ఒర్రి వదిలేసింది నన్ను. అంటే అంటే నువ్వు ఎందుకు నువ్వు ఇంత తింటావు, ఎందుకు ఇంత బలవంతంగా నువ్వు, ఆమె ఎంతో పెట్టింది నా వల్ల కాలేదు, ఇ- అంతే నేను ఫిక్స్ అయిపోయాను.
తినట్లేమనా?
అంటే దీనికి కారణం ఏంటంటే నేను కరెక్ట్గా ఆహా లేదు అంటే దీనికి కారణం ఒకటి నాకు తెలిసినంత వరకు అంటే నేను డాక్టర్ సజెషన్స్ తీసుకున్నప్పుడు నువ్వు కరెక్ట్గా తినే వయసులోనే సరిగ్గా తినలేదు, అందుకే ఇది అది అట్లా అదొక దీంట్లో ఉండిపోయింది.
నీ బాడీ.
అంటే అప్పుడు మాకు బాగా షూటింగ్లో బిజీ ఉండే, మా లంచ్ టైము మా డిన్నర్ టైము మా టిఫిన్ టైం ఒక రకంగా ఉండేది కాదు, అంటే ఒక టైంలో ఉండేది కాదు. మాకు మేము పొద్దుగాల ఎప్పుడో ఆరున్నర ఏడు గంటలకు తింటాం టిఫిన్, షూట్లో కూర్చుంటే సాయంత్రం నాలుగున్నర ఐదు అవుతుంది మా లంచ్ టైం. లంచ్ టైం ఇక మధ్యలో నువ్వు ఎన్నిసార్లు అన్నా టీ తాగు బిస్కెట్ తిను, టీ తాగు బిస్కెట్ తిను, టీ బిస్కెట్ టీ బిస్కెట్. ఆ తర్వాత లంచ్ టైం అప్పుడైతే ఇంకేం తింటాం, లంచ్ అయిపోయింది. లంచ్ తిన్న తర్వాత కథ అసలు లంచ్ టైమే కాదు.
నైట్ డిన్నర్ అయిపోయా? డిన్నర్ టైం
నైట్ డిన్నర్ ఎప్పుడు మధ్యలో ఒకసారి స్నాక్స్ పెడుతుండే, ఎప్పుడు ఎనిమిదిన్నర ఐదున్నర నుంచి అంటే ఐదో ఆరో ఏడు ఎనిమిది ఆ టైంలో. డిన్నర్ ఎప్పుడు అంటే మాది దయ్యాలు తినే టైంలో మూడు రెండున్నర అది మా టైం.
దయాలు.
అప్పుడు తినంగానే మళ్ళీ రెండు మూడు గంటలకు మళ్ళీ టిఫిన్ చేయాలంటే ఎక్కడికి అవుతుంది.
పెడితేనే మొత్తం ఎండ పెట్టేస్తున్నారు, పెడితేనేమో ఫుల్ గా పెట్టేస్తున్నారు.
ఇక అది వాళ్ళ తప్పు కూడా కాదు, ఎందుకంటే షూటింగ్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గంట గంటలు గంటలు ఒక్కొక్కళ్ళకి అర్థం కాకపోయేదో, లేకపోతే ఒక్కొక్కళ్ళు రీటేక్స్ తీసుకొని పాడడము, లేకపోతే ఎక్కడో కాడ.
అదే అంటే షూటింగ్స్ అంటే ఏం ప్రోగ్రామ్స్, ఏం షూట్?
ఇదే రేలా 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 రేలానే ఇట్లా జరిగింది నాకు. రేలా రేలా సూపర్ సింగర్.
అప్పుడు ఎంత, టెన్ ఇయర్స్కి వెళ్ళావా?
నాకు టెన్ ఇయర్స్ ఉంటాయి, నైన్ టెన్ ఇయర్స్ ఉంటాయి అక్క. నాకు అమ్మ చనిపోయింది ఒక టెన్షన్ అప్పుడే. ఆ అమ్మ చనిపోయిన తర్వాత నాకు ఇక గ్యాప్ లేదు, వన్ ఇయర్ లోపే నేను అక్కడికి వెళ్ళిపోయినా రేలా రేలా.
చిన్న ఏజ్ లో చనిపోయింది కదా?
చిన్న ఏజ్, నాకు సెవెన్ ఇయర్స్ అట్లా ఉండే, సెవెన్ ఎయిట్ అట్లా
అవునవును. ఉమ్. అవునవును, అప్పుడు చ- విన్నా నేను.
అప్పుడు చనిపోయింది.